గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోసారి కిషన్ రెడ్డిని టార్గెట్ చేశారు. జూబ్లీహిల్స్ బైపోల్లో ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతారని ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నారు అంటూ కిషన్ రెడ్డి ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ ని గెలిపిస్తారా, కాంగ్రెస్ ను గెలిపిస్తారా అని సోషల్ మీడియాలో జనం క్వశ్చన్ చేస్తున్నారని కామెంట్ చేశారు. జూబ్లీహిల్స్ బైపోల్లో ఓవైసీ ఎందుకు అభ్యర్థిని నిలబెట్టడం లేదు అంటూ కిషన్ రెడ్డిని అడిగారు. ఓవైసీ మీకు మంచి స్నేహితుడు కదా, అసదుద్దీన్ ఓవైసీ అడగాలన్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోకి వస్తుందన్న రాజాసింగ్ మీ గౌరవం ప్రమాదంలో ఉందంటూ కిషన్ రెడ్డిని హెచ్చరించారు. మీరు భారీ ఓట్లతో ఓడిపోతే కేంద్ర పెద్దలకు మళ్లీ ముఖం ఎలా చూపెడతారని ప్రశ్నించారు. ప్రతి నియోజకవర్గం డివిజన్ను వేలెత్తి చూపే అలవాటు కిషన్ రెడ్డికి ఉందన్నారు. ఇవాళ మీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంను చాలా మంది వేలెత్తి చూపుతున్నారు తెలుసా అంటూ రాజాసింగ్ కామెంట్ చేశారు. రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ దీపిక, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టార్గెట్ చేశారు. ప్రధానంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరుగుతున్న వేళల్లో ఈ యొక్క కామెంట్స్ సంచలనం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయినటువంటి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఉంటుంది. అయితే ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ని గెలిపిస్తారా లేదంటే కాంగ్రెస్ని గెలిపిస్తారా అనేటటువంటి కామెంట్స్ చేశారు. అంతేకాకుండా భారీ ఓట్లతో ఓడిపోతే గనక మీ మొహం కేంద్రం పెద్దలకు ఏ విధంగా చూపిస్తారు అనేటటువంటి కామెంట్స్ కూడా కిషన్ రెడ్డిని చేసినటువంటి పరిస్థితి అవుతుంది. ప్రధానంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ మనం గమనిస్తే గనక ఇప్పటి వరకు కూడా కిషన్ రెడ్డిని పరోక్షంగా టార్గెట్ చేస్తూ వచ్చినటువంటి రాజాసింగ్ ప్రత్యక్షంగా ఇవాళ టార్గెట్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోబోతా ఉన్నారు అనేది ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు అనేటటువంటి ప్రశ్నను గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కిషన్ రెడ్డిని అడుగుతున్నటువంటి ప్రశ్నగా ఉంది. మరోవైపు ఏ పార్టీని గెలిపిస్తారు, అటు బీఆర్ఎస్ని గెలిపిస్తారా ఇటు కాంగ్రెస్ని గెలిపిస్తారా, మరోవైపు ఎంఐఎం ఎందుకు అక్కడ అభ్యర్థిని నిలపలేదు అనేది మీ మంచి స్నేహితుడు అయినటువంటి ఓవైసీని అడగండి అనేటటువంటి సలహాను కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ యొక్క కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఈ యొక్క ఆయన విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్లో ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు అటు బీఆర్ఎస్ బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు ఇప్పటికే అభ్యర్థులను ఎంపిక చేసింది, ప్రకటన చేసింది. ఆ తర్వాత ప్రచారాన్ని కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ముమ్మరం చేసి క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ నేతలంతా, ఆయా పార్టీలకు చెందినటువంటి కీలక నేతలంతా అక్కడ మొబిలైజ్ అయి ఈ యొక్క ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ ఇప్పటివరకు అభ్యర్థిని ప్రకటించలేదు. ఇప్పటివరకు కూడా అభ్యర్థి ప్రకటనకు సంబంధించి కసరత్తు జరుగుతూ ఉంది. అభ్యర్థి ఎంపికకు సంబంధించి బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఇప్పటికీ అయోమయంలో మల్లగుల్లాలు పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా అటు పూర్తి స్థాయిలో కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కేంద్ర మంత్రి, మరోవైపు బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన్ను ఉద్దేశిస్తూ కూడా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలనమైనటువంటి కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఆ గోషామహల్ నియోజకవర్గాన్ని, హైదరాబాద్ జిల్లాను పూర్తి స్థాయిలో సర్వనాశనం చేశారు, తనను బయటికి పంపించారు అనేటటువంటి కామెంట్స్ చేశారు. ఏదో ఒక రోజు పక్కాగా మీరు కూడా బయటికి వెళ్ళే రోజు పక్కాగా వస్తుంది అనేటటువంటి కామెంట్స్ కూడా సంచలనమైనటువంటి కామెంట్స్ రాజాసింగ్ కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది మీ గౌరవానికి సంబంధించింది. ఈ గౌరవాన్ని అంటే ఎన్ని ఓట్లతో ఓడిపోబోతా ఉన్నారు, ఆ భారీ ఓట్లతో ఓడిపోతే కేంద్ర పెద్దలకు ఏ విధంగా మీ మొహం చూపిస్తారు అనేటటువంటి కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరోవైపు ఇతర జిల్లాల్లో, పార్లమెంటు నియోజకవర్గాల్లో, ఇతర అసెంబ్లీ నియోజకవర్గాల్లో, డివిజన్లలో వేలెత్తి చూపేటటువంటి కిషన్ రెడ్డికి అలవాటు ఉంది. ఇప్పుడు ప్రస్తుతం జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి వేళలో ఆయన అందరు నేతలు కూడా కిషన్ రెడ్డిని వేలెత్తి చూపేటటువంటి పరిస్థితి వచ్చింది అనేటటువంటి కామెంట్ చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ అటు ప్రత్యర్థి పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్, కాంగ్రెస్లకు అస్త్రాలుగా మారేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఒకవైపు బీజేపీ రాష్ట్ర నాయకత్వం, బీజేపీ టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు కాంగ్రెస్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎంఐఎం అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపైన పోటీ చేస్తూ ఉన్నారు అనేటటువంటి కామెంట్స్ చేస్తున్న నేపథ్యంలో కూడా రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ పరస్పర విరుద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కిషన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఓవైసీని అభివర్ణించారు. అంతేకాకుండా ఆ ఎంఐఎం అభ్యర్థిని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయించడం లేదు అనేది కూడా కిషన్ రెడ్డి నేరుగా ఓవైసీని అడగాలి అనేటటువంటి సలహాను కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ప్రజలు ఎన్ని ఓట్లతో మీరు జూబ్లీహిల్స్లో ఓడిపోబోతా ఉన్నారు అనేది కూడా సూటి ప్రశ్న ప్రజలు మిమ్మల్ని సోషల్ మీడియా వేదికగా అడుగుతా ఉన్నారు. దానికి ఏం సమాధానం చెప్తారు అనేటటువంటి కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఏ పార్టీని గెలిపిస్తారు మీరు ప్రధానంగా అనేటటువంటి కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వరుసగా ఆయన పార్టీలో ఉన్నప్పుడు, ఆ తర్వాత పార్టీని వీడి వెళ్ళినప్పుడు కూడా ఆ పార్టీని ఏమాత్రం అగ్రనాయకులను టచ్ చేయకుండా కిషన్ రెడ్డి టార్గెట్గా ఈ యొక్క విమర్శలు చేస్తూ వస్తున్నటువంటి రాజాసింగ్ మరింత ఆయన విమర్శలకు పదును పెట్టి ఈ యొక్క విమర్శలు చేసినట్టు మనకు కనిపిస్తా ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా మూడు ప్రధాన పార్టీలు తీసుకున్న వేళలో ఈ యొక్క కామెంట్స్ అగ్గిరాజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బీజేపీకి అత్యంత నష్టం చేకూర్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఓవైసీని కార్నర్ చేస్తూ ఈ యొక్క ఎన్నికల్లోకి వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో టీబీజేపీ ఉంది. అందులో భాగంగానే నిన్న టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు అటు కాంగ్రెస్ అభ్యర్థి ఓవైసీ అభ్యర్థిని హస్తం పార్టీ గుర్తుపైన నిలబెట్టింది. ఎందుకు ఓవైసీ గతంలో పోటీ చేసి ఇప్పుడు పోటీ చేయడం లేదనేటటువంటి కామెంట్స్, విమర్శలు కూడా రామచంద్రరావు చేసిన నేపథ్యంలో ప్రస్తుతం సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వచ్చేటటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభ్యర్థి ఎంపికకు సంబంధించి కిషన్ రెడ్డి అల్టిమేట్గా డిసిజన్ తీసుకుంటారు అనేది రాష్ట్ర నాయకత్వం చెప్తా ఉంది, రాష్ట్రంలోని ముఖ్య నేతలు చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా ప్రధాన అస్త్రంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో MIM టార్గెట్గా బీజేపీ ఎన్నికలకు వెళ్లాలని చూస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పుడు రాజాసింగ్ కిషన్ రెడ్డి పైన చేసినటువంటి కామెంట్స్ కూడా ప్రత్యర్థులకు అస్త్రాలను అందించే విధంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Okay,
Deepika.
right, thank you Raju.